గుడ్ ఆఫ్టర్నూన్ సో మనం లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ ఫోర్ క్రైమ్ కంపారిజన్ చార్ట్ చివరికి నేను బ్రీఫ్ చేస్తాను మీ అందరికి ఐడియా కోసరం సో క్రైమ్ అగెయిన్స్ట్ బాడీ సో టూ థౌసండ్ ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ ఫోర్ ఫిగర్ ఉంది సో ఎయిటీన్ పర్సంటేజ్ డిక్రీస్ ఇన్ బాడీలీ ఆఫెన్సెస్ అన్నీ కూడా మర్డర్ అటెంప్ట్ మర్డర్ గ్రీవియస్ హర్ట్ సింపుల్ హర్ట్ అన్నీ కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ అన్ని కలిపి ఫైవ్ పర్సంటేజ్ రిడక్షన్ ఉంది తర్వాత క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ మనకి ట్వంటీ ఫోర్ పర్సంటేజ్ రిడక్షన్ ఉంది క్రైమ్ అగెన్స్ట్ ఎస్సీఎస్టీ ఆల్మోస్ట్ సేమ్ ఉంది రోడ్ యాక్సిడెంట్స్ ఫైవ్ పర్సంటేజ్ ఇంక్రీస్ అయింది సో తర్వాత సైబర్ క్రైమ్స్ మనకు రిజిస్ట్రేషన్ ఆఫ్ కేసెస్ పరంగా టూ ట్వంటీ అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్రీస్ అయింది చీటింగ్ కేసెస్ థర్టీ సిక్స్ పర్సెంట్ డిస్ డిక్రీస్ అయింది అండ్ ఎన్డీపీఎస్ కేసెస్ థర్టీ టూ పర్సెంట్ ఓవరాల్ రిజిస్ట్రేషన్